మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆర్కే రోజారెడ్డిల అక్రమ బంధం బయటపడిందా అంటే తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ అక్రమ బంధం అనేటువంటిది చర్చలోకి వెళ్లే ముందు, ఏదైతే గడిచిన 5 ఏళ్లు వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి తానే శాశ్వత ముఖ్యమంత్రిని భావించాడు. ఇక ఆయన మంత్రివర్గంలో పనిచేసినటువంటి పెద్దిరెడ్డి అలాగే రోజారెడ్డి లాంటి వాళ్ళు కూడా జగనే శాశ్వత ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఇక ఆయన మంత్రివర్గంలో శాశ్వత మంత్రుల మేమే అని విర్రవీగారు. ఎన్నో అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. కానీ రోజులన్నీ ఒకేలా ఉండవు కదా, అధికారం ఎవరికి శాశ్వతం కాదు కదా. ఈ రోజున అదే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో జగన్ అరాచక పాలనకు ప్రజలు చరమగీతం పాడారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గత ప్రభుత్వంలో మంత్రులు అలాగే ముఖ్యమంత్రి ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు అలాగే మంత్రులు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు అన్నిటిపైన కూడా ఖచ్చితంగా చర్యలు ఉంటాయి అని చెప్పి స్పష్టంగా అధికారంలోకి వస్తూనే వాళ్ళు ప్రకటించారు. అందులో భాగంగానే చర్యలు కూడా ప్రారంభించారు. ఆ చర్యల్లో వీళ్ళు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు ఏవైతే గనక బయటకు వస్తూ ఉన్నాయో అవి పూర్తిగా కళ్ళు గగురు పొడిచే విధంగానే ఉన్నాయి అని చెప్పుకోవాలి. ప్రధానంగా ఎంతో పవిత్రత కలిగినటువంటి తిరుమల క్షేత్రం, కలియుగ దైవంగా వెంకటేశ్వర స్వామిని అందరూ అసలు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కొలుస్తూ ఉంటారు. ఆ స్వామిని దర్శించుకోవడానికి విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఉన్నారు అని చెప్పుకోవడం ఎక్కడా అతిశయోక్తి కాదు. అలాంటి క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను కూడా నాశనం చేశారు ఈ ఇద్దరే కాకుండా ఈ ఇద్దరితో పాటు ఇంకా అనేక మంది మంత్రులు. అవన్నీ కూడా ఈ రోజున ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చాక ఏదైతే తిరుమల నుంచే తమ ప్రక్షాళనను ప్రారంభిస్తాము అంటూ కూడా ఏదైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన చేశారో అందులో భాగంగానే ఇప్పుడు గడిచిన 2 రోజులుగా తిరుమల కొండపైన ఏవైతే విజిలెన్స్ దాడులు జరుగుతూ ఉన్నాయో అందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆర్కే రోజారెడ్డి అలాగే అనేక మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, వైసీపీకి చెందినటువంటి ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి. ఈ రోజున ఆ బయటపడుతున్నటువంటి విషయాలు చూస్తే మాత్రం విస్మయం చెందక తప్పదు అన్నట్లుగానే కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే సహజంగా ఒక ఎమ్మెల్యే లేఖ మీద తిరుమలలో ఏవైతే దర్శనాలు ఉంటాయో, బ్రేక్ దర్శనాలు కావచ్చు లేదంటే విఐపి దర్శనాలు అనేటువంటివి ఉంటాయో, ఒక ఎమ్మెల్యే లేఖ మీద ఆయనకు ఉండేటువంటి లెటర్ హెడ్ మీద ఆ ఎమ్మెల్యేతో పాటుగా ఇంకొక 5గురికో 6గురికో స్థానం ఉంటుంది, వాళ్ళకి చోటు కల్పించవచ్చు. అలాగే మంత్రులు అయితే గనక వాళ్లతో పాటు ఇంకొక 9 మందికో 10 మందికో వాళ్ళని కూడా వీళ్లతో పాటు దర్శనాలకి తీసుకువెళ్ళొచ్చు. కానీ గడిచిన 5 ఏళ్లుగా తిరుమల క్షేత్రాన్ని ఒక వ్యాపార కేంద్రంగా మార్చేశారు వైసీపీలోని ఇలాంటి మంత్రులు. ఏదైతే జగన్కి అత్యంత సన్నిహితుడుగా ఆయన క్యాబినెట్లో కీలకమైనటువంటి మంత్రిగా పేరు పొందినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయనతో పాటుగా ఇలాగే రోజారెడ్డి, వీళ్ళిద్దరితో పాటుగా ఇంకా అనేక మంది మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు. వీళ్ళంతా కూడా తిరుమలకు ఉన్నటువంటి పవిత్రతను సర్వనాశనం చేసే విధంగా అక్కడ తిరుమల కేంద్రాన్ని వాళ్ళకు ఉన్నటువంటి లెటర్ హెడ్లతోటి ఆ దర్శనాల్ని కూడా ఒక వ్యాపారం చేస్తూ ఒక్కొక్కళ్ళు కూడా వాళ్లకు ఉండేటువంటి లెటర్ హెడ్స్ ఏవైతే ఉంటాయో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన లెటర్ హెడ్ మీద 30 నుంచి 40 మందిని తీసుకెళ్లే వాళ్ళు అనేటువంటి లేఖలు కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. ఇంకా రోజా గారిదైతే ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఆవిడ మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా ఏ విధంగా ఆవిడ తిరుమల కొండకి దర్శనాలకు వెళ్ళేవాళ్ళు, వెళ్ళినప్పుడు ఆవిడ లేఖల మీద ఆవిడతో పాటు ఎంతమంది వెళ్ళేవాళ్ళు. సహజంగా చూస్తే TTD బోర్డు మెంబర్కి కూడా ఒక రోజుకి 35 మందికో ఏదో ఉంటుంది ఒక రోజుకి వాళ్ళకి ఇచ్చేటువంటి పర్మిషన్. ఎమ్మెల్యేకైనా మంత్రికైనా ఇందాక నేను చెప్పినటువంటి లెక్క ప్రకారంగా ఎమ్మెల్యేకైతే ఒకరితో పాటుగా ఇంకొక 6గురికి అంటే 6 దర్శనాలు, అలాగే మంత్రులకైతే గనక 10 దర్శనాలు, ఇంతవరకే వాళ్ళకి ఉండేటువంటి అవకాశం. కానీ 35 మంది 45 మందిని తీసుకువెళ్ళిపోవడం, దాన్ని కూడా రోజా గారు లెటర్ హెడ్లో అమ్మేసుకుని అంటే ఆ దర్శనాలకి తీసుకువెళ్తాము అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు వసూళ్లు చేశారు అనేటువంటి ఆరోపణలు కూడా గడిచిన 2.5 ఏళ్లలో చూసాం. అయితే ఈ తంతు కేవలం ఈ 2.5 ఏళ్లలో రోజా గారు ఒక్కళ్ళు చేసిందా అంటే కాదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసిన సీనియర్ మంత్రి, ఎంతో కీలకమైనటువంటి వ్యక్తిగా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, ఈయన కూడా తిరుమల క్షేత్రాన్ని వ్యాపార కేంద్రం చేసేసి ఆ లెటర్ హెడ్ మీద దర్శనాలకు తీసుకువెళ్ళినందుకు డబ్బులు వసూలు చేయటం రోజా గారు అయితే బహిరంగంగానే చేశారు దాన్ని, అది ఎన్నో సందర్భాల్లో రుజువైంది కూడా. అయితే ఇవన్నీ కూడా ఈ రోజున విజిలెన్స్ దాడులు జరుగుతున్నటువంటి క్రమంలో లేఖలు కూడా వాళ్ళు ఏవైతే గనక లెటర్ హెడ్ల మీద భక్తుల్ని దర్శనాల పేరుతో తీసుకువెళ్లారో ఆ ఒక్కొక్క లెటర్ హెడ్ మీద కూడా ఏదైతే పరిమితులకు దాటి ఆ రోజున నిబంధనలను కూడా ఉల్లంఘించేసి అధికారులపైన కూడా మేము అధికార పార్టీ వాళ్ళమని చెప్పేసని ఒత్తిడి తెచ్చో వాళ్ళని ప్రలోభాలకు గురి చేసో ఎలాగైనా కూడా తిరుపతి దర్శనాలు చేసుకోవటం, దాని ద్వారా వాటిని కూడా సొమ్ము చేసుకున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా ఇప్పుడు బయటపడతా ఉన్నాయి, బహిర్గతం అవుతా ఉన్నాయి. లేఖలతోటి వాళ్ళకు ఉండేటువంటి లెటర్ హెడ్లతోటి దర్శనాల్లో ఏ రకమైనటువంటి అక్రమాలకు పాల్పడ్డారు. అదే సమయంలో చూసుకున్నట్లయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రోజా లాంటి వాళ్ళైతే కనుక వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళట. కానీ కొంతమంది మంత్రులైతే 3-4 రోజులు అక్కడే మకాం వేసి అక్కడే క్యాంపు పెట్టేసి భక్తులను యథేచ్ఛగా ఎంతమంది అయితే అంతమందిని ఇష్టారీతిన తీసుకెళ్ళిపోతూ ఉండేవాళ్ళట.
అలాగే 3-4 రోజులు ఉండి అక్కడ దర్శనాలు చేయించడం అంటే దాన్ని కూడా వ్యాపారం చేసుకోవడం. ఒక్కొక్క లేఖ మీద దాదాపు లక్షల రూపాయలు, అంటే ఒక్కొక్కసారి దర్శనానికి ఒక ట్రిప్ దర్శనానికి 30 మందిని 40 మందిని తీసుకెళ్తే లక్షల్లో వీళ్ళకి ఆదాయం వచ్చేది. దాన్ని స్వామివారి దర్శనాన్ని కూడా ఒక ఆదాయ వనరుగా మార్చుకున్నారు. అక్కడ అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు అనేటువంటి అంశాలు కూడా ఈ రోజున ఏదైతే గడిచిన 2 రోజులుగా తిరుమల కొండపైన విజిలెన్స్ అధికారుల దాడులు జరుగుతూ ఉన్నాయో ఆ దాడుల్లో ఈ లేఖలన్నీ కూడా బయటపడతా ఉన్నాయి. అదే సమయంలో ఏదైతే కొంతమంది అధికారులు చంద్రబాబు గారు అక్కడ పర్యటనకు వెళ్ళినప్పుడు తొలి పర్యటనలో ఆయన చెప్పారు, ఆయన దృష్టికి తీసుకొచ్చారు, ఇక్కడ చాలా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, అసలు తిరుమలకు ఉన్నటువంటి పవిత్రతని పూర్తిగా నాశనం చేసేశారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఆయన చిన్నాన్నైనటువంటి YV Subba Reddy దాదాపు 4 ఏళ్ల వరకు, 4 ఏళ్ల పై వరకు కూడా ఆయనే ఆ TTD బోర్డు చైర్మన్గా ఉన్నారు. అసలు TTD బోర్డు చైర్మన్గా అంతకాలం ఎవరిని పెట్టినటువంటి సందర్భాలు లేవు. అలాంటిది TTD బోర్డు చైర్మన్గా YV Subba Reddy అత్యధిక కాలం చేయడంతో పాటుగా ఆయన పనిచేసినటువంటి ఆ సమయంలో ఎన్నో అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. ఆయన తర్వాత వచ్చినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన ఏడాది కాలంలో ఆయన కూడా అనేక అవినీతి కార్యక్రమాలకు పాల్పడ్డాడు. ప్రధానంగా చూస్తే తిరుమలలో ఏవైతే గనక ఇంజనీరింగ్ పనులు జరుగుతాయో ఆ ఇంజనీరింగ్ పనులు ఏడాదికి 150 కోట్లతోటి జరుగుతాయి. అంతే, ఏడాదికి 100 నుంచి 150 కోట్ల రూపాయలు మాత్రమే వాటికి డబ్బులు ఖర్చు అయ్యేది ఆ ఇంజనీరింగ్ పనులు చేయడానికి. కానీ ఇంజనీరింగ్ పనుల పేరుతోటి దాదాపు 3000 కోట్ల రూపాయలు దోపిడీ చేశారు అనేటువంటిది కూడా ఈ రోజున విజిలెన్స్ దాడుల్లో అర్థమవుతా ఉంది. ఏదైతే TTD బోర్డు కార్యాలయం ఉంటుందో, ఆ కార్యకలాపాలు నడిచేటువంటి కార్యాలయం కావచ్చు, TTD బోర్డులో కావచ్చు, ఏదైతే గనక పైన ఉండేటువంటి కొండపైన కావచ్చు, ఈ రోజున విజిలెన్స్ అధికారులు ఎవరైతే దాడులు చేస్తున్నటువంటి క్రమంలో ఈ అంశాలు కూడా బయటపడినాయి. ఇందులో కూడా ఏదైతే YV Subba Reddy 4 ఏళ్లు TTD బోర్డు చైర్మన్ పదవిలో ఉన్నప్పుడు ఆయన 1000 కోట్ల రూపాయలు ఈ ఇంజనీరింగ్ పనులకి అంటూ కూడా ఆయన మంజూరు చేస్తే, కేవలం ఏడాది కాలంలో భూమన కరుణాకర్ రెడ్డి దాదాపు 2000 కోట్ల రూపాయలు ఆయన విడుదల చేయడం. మరి అధికారులు కూడా ఆ రోజున వైసీపీ నేతలతో అంటకాగినటువంటి వాళ్ళే కదా, మరి కమిషన్లకు కక్కుర్తిపడి వాళ్ళు ఆ నిధులు విడుదల చేసేశారా, ఏ విధంగా విడుదల చేశారు అనేటువంటివి కూడా ఇప్పుడు విచారణలో తేలాల్సి ఉంది. కానీ 3000 కోట్ల రూపాయల మేరకు అవినీతి చేశారు. అక్కడ తిరుమల క్షేత్రాన్ని మంత్రులు అయ్యుండి ఎంతో బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి వాళ్ళు వీళ్ళేమో తిరుమల కొండకున్నటువంటి ఆ ప్రాముఖ్యతను, ఆ పవిత్రతను పూర్తిగా నాశనం చేస్తూ ఉంటే, ఇంకో పక్కన చైర్మన్లుగా మనం ఉన్నాము అని చెప్పేసని ఏ విధంగా పైన కొండపైన ఒక పక్కనేమో అసలు ఎన్నడూ జరగనటువంటి అప్రాచ్య పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అసలు తిరుమల కొండపైన గంజాయి, మద్యం, మాదక ద్రవ్యాలు, సిగరెట్లు, అలాగే ఇంకో పక్కన చూస్తే ఏవైతే చేయకూడని అన్యమత ప్రచారాలు ఇలాంటివన్నీ కూడా తిరుమల కొండపైనే జరుగుతూ ఉంటే మరి బోర్డు చైర్మన్లుగా వాటిని కట్టడి చేయాలి. వాటిని కట్టడి చేయడమే కాకుండా అలాంటి కార్యక్రమాలు లేకుండా నిర్మూల దిశగా చర్యలు తీసుకోవాల్సినటువంటి YV Subba Reddy కానీ భూమన కరుణాకర్ రెడ్డి కానీ ఏ రోజు అలాంటి చర్యలకు పూనుకున్నటువంటి పరిస్థితులు లేవు. అదే సమయంలో చూస్తే ఇంకో పక్కన అసలు రాజకీయ ప్రచారాలు కానీ రాజకీయపరమైనటువంటి అంశాలు కానీ అక్కడ ప్రస్తావించకూడదు. కానీ ఈ రోజా గారు, కొడాలి నాని, పేర్ని నాని ఇలాంటి వాళ్ళు అనేక మంది వైసీపీలో వాళ్ళు తిరుమల కొండపైనే అసలు రాజకీయ ప్రచారాలు, రాజకీయపరమైనటువంటి అంశాలు అక్కడ లేవనెత్తటం, అక్కడ కూడా రాజకీయ అంశాలతోటి బూతుల సంస్కృతిని తీసుకువెళ్ళిపోవడం, ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను చంపేసే విధంగా వ్యవహరించడం, మాడ వీధుల్లో పందులు తిరిగినాయి అంటే ఎంత పాపం అది, ఎంత నిజంగా ఆ పవిత్రతను చంపేసేటువంటి కార్యం కదా. అక్కడ ఏనాడు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. కనీసం కేశాలు అంటే తలనీలాలు ఇచ్చేటువంటి ఏవైతే ఆ చోట్లు ఉంటాయో ఆ చోట్లలో కూడా కనీస సదుపాయాలు లేవు. స్వామివారి అన్నప్రసాదం, ఆ అన్నప్రసాదం ఎంత చక్కగా ఉండేది, ఆ అన్నప్రసాదం కూడా దానికి ఉన్నటువంటి నాణ్యతను తగ్గించేసి పూర్తిగా అక్కడ భక్తులు అన్నప్రసాదం తీసుకోవాలంటేనే భయపడిపోయేటువంటి పరిస్థితి. ఇంకో వైపున చూస్తే కొండపైన మొత్తం కూడా కడపకు చెందిన జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి ప్రైవేట్ బ్యాచ్ ఎవరైతే ఉంటారో, ఆ గోండాల బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళని తిరుమల కొండపైకి దింపేసేసి అక్కడ వ్యాపారస్తులను భయపెట్టి అక్కడ వ్యాపారస్తులందరినీ కూడా తరిమేసేసి వీళ్ళ మనుషులు వెళ్ళిపోయి అక్కడ వ్యాపారాలు పెట్టుకుని పూర్తిగా ఒకటి కాదు రెండు కాదు ప్రతి అంశంలో తిరుమలని నాశనం చేసేశారు. తిరుమలకు ఉన్నటువంటి పవిత్రతను చంపేసే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది. అందుకే ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు బాధ్యతలు తీసుకోక ముందే చెప్పారు, ప్రక్షాళన అనేటువంటిది తిరుమల నుంచే ప్రారంభిస్తాము అని. ఈ రోజున ఆ ప్రక్షాళన ప్రారంభమైంది. అదే సమయంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటిపైన ఇప్పటికే విజిలెన్స్ దాడుల్లో ఇవి బయటపడతా ఉన్నాయి. కానీ రాబోయేటువంటి రోజుల్లో విజిలెన్స్ దాడుల తర్వాత సిఐడికి కూడా దీనిపైన ఫిర్యాదులు అందేటువంటి అవకాశం ఉంది. ఈ క్రమంలో ఖచ్చితంగా ఎవరైతే ఈ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో వీళ్ళందరిపైన కూడా స్పష్టమైనటువంటి చట్టపరమైనటువంటి చర్యలు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది చాలా ఎక్కువగా అన్నటువంటి పరిస్థితులు కూడా, పరిణామాలు కూడా ప్రస్తుతం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఓవరాల్గా మాత్రం ఏదైతే మంత్రులుగా ఉండి బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రోజారెడ్డి, అలాగే ఇంకొంతమంది మంత్రులు అసలు జగన్మోహన్ రెడ్డి పద్ధతిగా బాధ్యతగా ఉంటే కదా వీళ్ళు బాధ్యతగా ఉంటారు అని అనుకోవడానికి ఆ బాధ్యతలు మరిచి ఈ రోజున తిరుమల లాంటి క్షేత్రాన్ని, దేవుడి దర్శనాన్ని కూడా వ్యాపారం చేసుకున్నటువంటి వైనం అయితే మాత్రం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కూడా మారింది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.